అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పచ్చ కామెర్లు వచ్చాయా? సోషల్ మీడియాలో బలంగా నడుస్తున్న చర్చ ఇది. ఈ చర్చ నడవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారికి పచ్చ కామెర్లు వచ్చాయి అనే అనుమానం రావటానికి ఉన్న కారణం ఏంటంటే, ఇవాళ సాక్షి పేపర్లో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత పేపర్లో వచ్చిన వార్తలు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ట్వీటు, వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలు, ఇవన్నీ కలగలిపి ఒక అనుమానం రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా పచ్చ కామెర్లు వచ్చాయా అని. ఇవాళ వాళ్ళ పేపర్లో చూడండి, ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం నడుస్తూ ఉంది, ఎన్ బ్రాండ్ పేరుతోటి అది రిలీజ్ అయింది, కరకట్ట బంగ్లాకి కమిషన్లు వెళ్తూ ఉన్నాయి అనేది ఆయన చేస్తున్నటువంటి, వాళ్ళ పార్టీ చేస్తున్నటువంటి, వాళ్ళ పేపర్ చేస్తున్నటువంటి ఆరోపణ. ఇక్కడ చాలా క్లియర్గా ఉండండి, ఆయన చెప్పేది ఎన్ బ్రాండ్ అంటే నారావారి బ్రాండ్ నడుస్తుంది అనేటువంటిది ఆయన చెప్పదలుచుకున్నాడు. తర్వాత కరకట్ట బంగ్లా అంటూ ఆయన ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నకిలీ మద్యాన్ని తయారు చేసి కరకట్ట బంగ్లాకి కమిషన్ తెప్పించుకుంటున్నారు అనేటువంటిది వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణ. ఇక్కడే యాస్టీజ్గా మీరు వినండి, జే బ్రాండ్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నప్పుడు ప్రభుత్వమే అఫీషియల్గా ప్రభుత్వ మద్యం దుకాణాలు అమ్మిన నకిలీ బ్రాండ్ అని జే బ్రాండ్గా ఆ రోజు టీడీపీ నాయకులు పేర్లు పెట్టారు, దాన్ని జే బ్రాండ్గా పిలిచారు. జే బ్రాండ్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది అప్పట్లో. సో కాబట్టి ఆ జే బ్రాండ్ అమ్మినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు జే బ్రాండ్ని రాష్ట్ర వ్యాప్తంగా అమ్మినందుకు గాను, అఫీషియల్గా అమ్మినందుకు గాను తాడేపల్లి ప్యాలెస్కు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి నివాసం, కరకట్ట నివాసం, అది కరకట్ట బంగ్లా అంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఇవాళ సాక్షి పేపర్లో పెట్టిన పేరు అది. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఆరోపణ, ఇప్పుడు నడుస్తున్న కేసు, నడుస్తున్న ఎంక్వైరీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు జే బ్రాండ్ అమ్మేసి తాడేపల్లి ప్యాలెస్కి కమిషన్ తెప్పించుకున్నారు. ఇది జగన్ మీద గారు ఉన్న ఆరోపణ. దాని మీద లిక్కర్ స్కామ్ మీద ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది. వైసీపీ సంబంధించినటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం బెయిల్ మీద ఆయన బయట ఉన్నారు, కండిషన్ బెయిల్ మీద బయట ఉన్నారు. కండిషన్ బెయిల్ మళ్ళా క్లారిటీ ఇస్తున్నాం మీకు రాను. అయితే ఇక్కడ మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, నిజానికి కూటమి ప్రభుత్వంలో నకిలీ మద్యం పట్టుబడ్డ మాట వాస్తవం, మనం ఒప్పుకొని తీరాలి. అది పట్టుబడ్డ మాట వాస్తవం. ఎవరు పట్టుకున్నారండి? పట్టుకున్నది ఎవరు? పోలీసులు, ఎక్సైజ్ శాఖ అధికారులు, కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో ఎవరో కొంతమంది నకిలీ మద్యాన్ని తయారు చేసి అమ్ముతున్నారనే సమాచారంతో దాన్ని పట్టుకున్నారు. అయితే ఆ నకిలీ మద్యం తయారు చేస్తున్న వాళ్ళు టీడీపీ నాయకుడి అండతో తయారు చేస్తున్నారు. వార్త బయటకు వచ్చిన మరుక్షణం అతని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు జయచంద్రారెడ్డి. ఇంతకీ పట్టుకుంది ఎక్కడ తెలుసా మీకు?
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం. తంబళ్లపల్లి నియోజకవర్గం అంటే ఎవరు ఎమ్మెల్యే? ఎవరు? పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు. పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు ఇక్కడ మద్యం బాటిల్ పట్టుకోలేదండి, నకిలీ మద్యాన్ని ఎక్స్పోజ్ చేయలేదండి. నకిలీ మద్యాన్ని పట్టుకొని ఇక నకిలీ మద్యాన్ని టీడీపీ వాళ్ళు తయారు చేస్తున్నారు అని చెప్పేసి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు మాట్లాడలేదు, పట్టుకోలేదు. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వమే, ఇప్పుడున్న ఎక్సైజ్ అధికారులే దాన్ని పట్టుకున్నారు. పట్టుకున్న దాని వెనకాల టీడీపీ నాయకుడి మీద ఆరోపణ వస్తే ఇమ్మీడియట్గా వాళ్ళ పార్టీ సస్పెండ్ చేసింది. అది ములకల చెరువు గ్రామం దగ్గర ఒక ప్లాంట్ పెట్టుకొని, ఒక మిషన్ పెట్టుకొని నకిలీ మద్యాన్ని తయారు చేసి బ్రాండెడ్ మద్యంలో పోసి ఒక 2 వైన్ షాపుల్లో, ఆంధ్ర వైన్స్ ఒకటి, రాక్ స్టార్ వైన్స్ ఒకటి, ఈ 2 మద్యం షాపుల్లో అమ్ముతున్నారు అనేటువంటి వార్తని ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ అధికారులు గుర్తించి వాళ్ళని పట్టుకొని ఇప్పటికే 14 మంది మీద కేసు నమోదు చేసి 10 మందిని అరెస్ట్ చేశారు. మిగతా నలుగురు విదేశాల్లో ఉన్నారు. ఇప్పుడు జనార్దన్ రావు A1గా ఉన్న వ్యక్తి, ఆయన కూడా ఇవాళ వీడియో రిలీజ్ చేశారు. ఆయన వీడియో ఏమని రిలీజ్ చేశారు? ఇది నేను నా మీద ఆరోపణలు వచ్చి నన్ను అక్యూజ్ నెంబర్ 1గా పెట్టారు, నేను ఇండియా వచ్చిన తర్వాత వివరణిస్తాను, అనారోగ్య కారణాలతో విదేశాల్లో చికిత్స తీసుకుంటా ఉన్నాను, దీనికి టీడీపీ నాయకుడికి ఏం సంబంధం లేదని ఆయన స్పందించారు. అలానే జయచంద్రారెడ్డి, ఆయన టీడీపీ నాయకులు ఎవరైతే సస్పెండ్ అయ్యారో ఆరోపణలు ఎదుర్కొన్నారో ఆయన కూడా స్పందించారు. నాకు విదేశాల్లో బిజినెస్లు ఉన్నాయి, దక్షిణాఫ్రికాలో బిజినెస్లు ఉన్నాయి, నాకు ఆంధ్రాలో ఎలాంటి బిజినెస్లు లేవు, దీనికి నాకు ఏ సంబంధం లేదు, నా సచ్చరిత నిరూపించుకుంటారని ఆయన వివరించారు. సరే, వాళ్ళు ఎవరు కూడా దొంగతనాన్ని నేరుగా ఒప్పుకోరు కదా, తప్పు చేసినోడు ఎవరు తప్పును ఒప్పుకోరు కదా. సరే, వాళ్ళ మీద కేసులు నమోదవుతున్నాయి, వాళ్ళని పట్టుకొస్తారు, వాళ్ళు విచారణ ఎదుర్కొంటారు. ఎవరు విచారణ చేపిస్తున్నారు? కూటమి ప్రభుత్వం. పట్టుకుంది ఎవరు? కూటమి ప్రభుత్వం. ఏదో వైసీపీ వాళ్ళు పట్టుకున్నట్టు, వైసీపీ వాళ్ళు వెలికి తీసినట్టు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించి సొంత పార్టీ నాయకుని కూడా సస్పెండ్ చేయగలిగింది కదా, మరి వైసీపీ ఇలా చేయగలిగిద్దా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి పార్టీని సస్పెండ్ చేస్తారా? ఆరోపణలు వచ్చినాయి కదా, మిమ్మల్ని సస్పెండ్ చేస్తున్నాం, మీ సచ్చీలత నిరూపించుకొని మళ్ళీ పార్టీలోకి రండి అని వైసీపీ చెప్పగలిగిద్దా? మిథున్ రెడ్డిని సస్పెండ్ చేయగలిద్దా? నిజానికి జయచంద్రారెడ్డి మీద ఉన్న ఆరోపణ ఏంటంటే అతను వైసీపీ కోవట్టు, పెద్దిరెడ్డి కోవట్టు, పెద్దిరెడ్డి కన్సర్న్లోనే ఇదంతా నడుస్తుంది కాబట్టి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు చూసి చూడనట్టు పోయారు. ఆయన ఎమ్మెల్యే, వాళ్ళ బ్రదరు మాజీ మంత్రి, ఆయన పుంగనూరు ఎమ్మెల్యేగా ఉన్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పార్టీలో కీలకమైన నాయకుడు. వైసీపీ వాళ్ళు ఏదైనా ఒక అస్త్రం కూటమికి సంబంధించి, కూటమి నాయకుడికి సంబంధించి, కూటమి నాయకుడు చేస్తున్న అక్రమాలకు సంబంధించి తెలిస్తే వదిలిపెడతారండి? మరి ఇక్కడ ఎందుకు వదిలిపెట్టారు? కూటమి ప్రభుత్వం పట్టుకునేంత వరకు వైసీపీ నాయకులు ఎందుకు ఎక్స్పోజ్ చేయలేదు? ఒక టీడీపీకి సంబంధించిన ఇన్ఛార్జి ఇలా తప్పు చేస్తూ ఉంటే, నకిలీ మద్యాన్ని తయారు చేపిస్తూ ఉంటే వైసీపీ వాళ్ళు ఇన్నాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? పోలీసులు పట్టుకున్న తర్వాత, ప్రభుత్వం స్పందించిన తర్వాత ఎందుకు వైసీపీ మాట్లాడుతుంది అంటే దీని వెనకాల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు. అక్కడ ఉన్న టీడీపీ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో ములాఖతై ఇది చేశాడు. ఈ క్లియర్గా అర్థం కావట్లేదా? అంటే ఇది కూడా జే బ్రాండ్లో భాగమే, ఇది కూడా జే బ్రాండ్లో భాగమే. నకిలీ మద్యం డబ్బులకి అలవాటైనటువంటి ప్రాణాలు ఆ వ్యాపారాన్ని వదులుకోలేక డబ్బులకి లొంగే వాళ్ళు టీడీపీలో కూడా ఉంటారు కాబట్టి, అన్ని పార్టీలు ఉంటారు కదా, డబ్బులకి వ్యామోహించారు. ఇట్లా అయితే బిజినెస్లో ఎక్కువ డబ్బులు వస్తాయి, ఏం సంపాదించుకుంటావు, అధికారంలో పనులు చేసుకున్నా నీకు ఇంత రావు, నువ్వు కాంట్రాక్ట్ చేసుకున్నా ఇటు రావు, నకిలీ మద్యంతో వేల కోట్లు సంపాదించుకోవచ్చు అని ఆశ చూపించారో ఏమో, నకిలీ మద్యాన్ని టీడీపీ నాయకులతో చేపించేసి, ఎందుకంటే దొరికితే మన టీడీపీ మీద నెట్టొచ్చు కదా, దొరికారనుకో టీడీపీ మీద నెట్టొచ్చు, దొరకకపోతే కాముగా ఉండొచ్చు. కాబట్టి ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి లిక్కర్ స్కామ్లో భాగంగా జరిగినటువంటి స్కామ్గా అర్థమవుతూ ఉంది. ఇదంతా జే బ్రాండు, దీని కమిషన్ మొత్తం కూడా మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్కే వచ్చి ఉంటాయి. అంటే ఇక్కడ కూడా అధికారం పైన కమిషన్ ఆగటం లేదు, అధికారం పైన బ్రాండు ఆగటం లేదు. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాతే. ఇప్పుడు నారావారి బ్రాండు అనుకోండి, ఎగ్జాంపుల్ అనుకోండి, కరకట్టుకి బంగ్లాకి కమిషన్ వస్తున్నాయి అనుకోండి, ఎవరైనా పార్టీని సస్పెండ్ చేస్తారండి? ఎవరైనా అసలు పోలీసులు పట్టుకుంటే దాన్ని కామ్ చేస్తారా? కేసుని సీరియస్గా తీసుకుంటారా? చంద్రబాబు నాయుడు గారి సమీక్ష పెట్టి ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, కమిషనరు వాళ్ళందరితో పెట్టి మీటింగ్ పెట్టి వాళ్ళందరికీ సీరియస్ వార్నింగ్స్ ఇచ్చి ఎక్కడెక్కడ నకిలీ మద్యం ఉంది, ఇంకెక్కడన్నా తయారవుతుందా లేదా చూడండి, పట్టుకోండి, ఎవరిని వదలొద్దు, మన తన అనే భేదాలు లేవు అనేటువంటి విషయాన్ని సీరియస్గా చెప్పారు. అంటే ఇప్పుడు ఎవరిదండి తప్పు, ఎవరండిది నేరం, ఎవరు చేస్తున్నారండి నేరం? జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి డైరెక్షన్ పోతా ఉంది. ఇప్పటికే టీడీపీలో వైసీపీ కోవట్లు ఉన్నారు. టీడీపీ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, టీడీపీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీ నాయకుల్లో ఉన్నటువంటి సచ్చీలతని. కానీ ఒక విషయం మనం ఒప్పుకోవాలండి, ఒకళ్ళ మీద ఆరోపణ వస్తే వాళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేస్తున్నారు, ఇమీడియట్గా సస్పెండ్ చేస్తున్నారు. మీ సచ్చీలత నిరూపించుకొని రండి అని చెప్తున్నారు. అవినీతి ఆరోపణ అయితే మిగతా ఆరోపణలు పక్కన పెట్టేస్తే అవినీతి ఆరోపణలకు సంబంధించి మాత్రం. సో ఏది ఏమైనా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి జే బ్రాండ్ నడుస్తూ, అసలు నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి నకిలీ మద్యం మీద మాట్లాడడం కామెడీ అనిపించట్లేదండి. 2019 నుంచి 2024 మధ్య అఫీషియల్గా మళ్ళీ చెప్తున్నాను, ప్రభుత్వ మద్యం దుకాణాల్లోనే గవర్నమెంట్ చేతే నకిలీ మద్యాన్ని ప్రజల చేత తాపించేసి దాని ద్వారా డబ్బులు అర్జించేసి వేల కోట్ల రూపాయలు సంపాదించేసి ప్రజల్ని లక్షలాది మందిని చంపేసి లక్షలాది మంది కుటుంబాలు ఆగం కావటానికి కారణమైన వ్యక్తే ఆ పార్టీయే, ఆ వ్యవస్థే, ఆ పేపరే. ఇవాళ దెయ్యాలు వేదాలు వర్ణించిన చందంగా మద్యం కుంభకోణం మీద ఏడవటం అనేటువంటిది కామెడీగా, వెటకారంగా ఉంది, వ్యంగ్యంగా ఉంది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.